அது <im> லி <im> అట్లాగే తనిఖీల పేరుతో ప్రాంతానికి పోలీసులు రావడానికి ఇది చాలా దారుణంగా అర్ధరాత్రి వాళ్ళకి తెలుసు కావాలనే జనసేన పార్టీ ఏదైతే సెక్యూరిటీ అలాగే కెమెరామెన్స్ ఉంటారని వాళ్ళకి తెలుసు దేనికంటే మంగళగిరి పోలీసు వారికి మంగళగిరిలో ఎవరెక్కడో తెలియకుండా ఉంటారు ఇక్కడికి వచ్చి ఏదో నాటకాలు దొరుకుతా ఉన్నారు ఇది కావాలని మమ్మల్ని అంటే రాష్ట్రంలో అంటే వీళ్ళు ఆల్రెడీ వీళ్ళకి వైసీపీ ప్రభుత్వానికి ఓటమి అర్థమైపోయి ఏదో దొంగదారంలో దొంగల్లాగా వీళ్ళు ప్రభుత్వం వైసీపీ నాయకులు పోలీసును అడ్డు పెట్టుకుని ఈ రోజున ఒక చిన్న అబ్బాయిని బెదిరించి మెడ పట్టుకొని దశబృష్ణలాంటి తీసుకెళ్తాం నిజంగా చాలా దారుణం దేనికంటే మేము దీన్ని జనసేన పార్టీ తీవ్రంగా నిస్తూ ఉంది దే అసలు ఎక్కడ మీకు అసలు ఏమన్నా కనబడతా ఉందా ఇక్కడ అసలు ఎంత దారుణంగా మీరు చేస్తా ఉన్నారు ఇది మేము కంపల్సరీ దీన్ని చాలా పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తా ఉన్నాం దేనికంటే ఇది ఇది ఇంతటితో ఊరుకోము మేము చాలా అంటే ఇంత అర్ధరాత్రి ఇంత ఫ్యామిలీలు ఉండే ఏరియాలో ఒక జనసేన పార్టీ ఉందని చెప్పి మీరు ఇంత భయపడుతూ పోలీసు వారిని అడ్డు పెట్టుకొని మా వాళ్ళని ఆ ఆడవాళ్ళని చూడకోకుండా ఏదో స్టోర్టపురం దొంగలు వాళ్ళ వైఫ్లు చేసే విధంగా అంటే మీరా దొంగలు దూకి వస్తుంది గోడలు దూకి గేటులు దూకి వచ్చి ఇంత దౌర్జన్యమా ఇది మేమైతే జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం జనసేన పార్టీ కేంద్ర కార్యాలయానికి సంబంధించిన సెక్యూరిటీ సిబ్బంది కానీ అదేవిధంగా కార్యాలయ సిబ్బంది ఈ అపార్ట్మెంట్లో సుమారు వంద మంది దగ్గర వరకు ఉంటారు మీరు చూశారు కార్లు ఇక్కడే ఉన్నాయి సోషల్ మీడియా వింగ్ కానీ అదర్ ఆఫీస్ స్టాఫ్ కానీ అపార్ట్మెంట్లో ఉంటారు ఆ విషయం చాలా మందికి తెలుసు ఇక్కడ ఇందాక మా చిల్లబలి సీను గారు చెప్పినట్టు మంగళగిరి పోలీస్ స్టేషన్ కానీ తాడేపల్లి పోలీస్ స్టేషన్ సిఎల్ గానీ ఇక్కడ ఎవరుంటారు తెలవదా మేమైతే ఒకటే చెప్తాను అసలు మా కార్యాలయ సిబ్బంది ఉన్న దగ్గరికి మీరు దౌర్జన్యంగా ప్రవేశించడానికి అసలు మీకేం హక్కు ఉంది మీరు గేటు తీయకపోతే వాచ్మెన్ని మెడ మీద చెయ్యేసి లంజా కొడక తిడటానికి మీకేం హక్కు ఉంది ఇక్కడ వాచ్మెన్ భార్య అయినటువంటి దుర్గా భవాని గారి మీద నువ్వు గేట్ ఎందుకు తీయో పోలీసులని చెప్తున్నాం కదా గేటు తీయకున్నందుకు ఆమె బాధ్యతలు ఆమె నిర్వర్తిస్తుంది నువ్వు స్టోర్ పురం దొంగల్ని అలా భార్యలు కాపాడినట్టు నువ్వేంటి గేటు తీయన అడుగుతారా ఇదంతా కూడా వైసీపీ కుట్రలో భాగమే తాడేపల్లి గూడెంలో మరి పెద్ద ఎత్తున సభ విజయవంతం కావడం నిన్న జైహో బీసీ సభ విజయవంతం కావడం వైసీపీ ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నినా పవన్ కళ్యాణ్ గారిని ఏదో కేంద్రంగా తగ్గించాలని చూసినా సభలకి జనం రాకుండా అడ్డుకోవాలని చూసినా ఇవన్నిటిని కూడా విఫలమవ్వబట్టే ఏదో రకంగా మా పార్టీ కార్యాలయ సిబ్బందిని భయభ్రాంతులు గురి చేయాలి అనేటువంటి ఒక కుట్రలో భాగంగానే నువ్వు వచ్చు వచ్చి రివాల్వర్ తీయడం ఏంటి అసలు రివాల్వర్ తీయడం ఏంటి రా ఇప్పుడు రా చూద్దాం లేక మమ్మల్ని రామ్ చెప్తే స్టేషన్కి వస్తాం స్టేషన్కి వస్తాం రాష్ట్ర డీజీపీ గారి కార్యాలయం పక్కనే కదా ఉంది ఆయన